ఇప్పుడు కొంతమంది బిల్డర్లు ఇల్లు ఫలానా తేదీ వరకు నిర్మిస్తామని, పూర్తి చేస్తామని చెప్పేసి ఆలస్యం చేస్తున్నారు. సో వీరిపై చట్టపరమైన చర్యలు ఏమైనా ఉంటాయా? కస్టమర్లు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే ఏం చెప్తారు సార్?
మనము ఈరోజు అంటే జనరల్లీ ఇప్పుడు ఏంటంటే స్టాండ్ అలోన్ అపార్ట్మెంట్స్ తక్కువైనాయి, 500 మీటర్ల కంటే పైబడినాయి, అవన్నీ RERA పరిధిలోకి వచ్చేటి. అటువంటి అపార్ట్మెంట్స్ ఎక్కువ కడుతున్నారు. ఎందుకంటే అది ఇప్పుడు most economical and scale, economic scale ఉన్నది కాబట్టి అని కడుతున్నారు. సో ఏ అపార్ట్మెంట్స్ ఇవన్నీ RERA పరిధిలో ఉన్నవి. RERAలో ఎవరైతే పర్మిషన్ చేసుకుంటారో, ఫస్ట్ RERAకి అప్లికేషన్ పెట్టుకుంటారో, బిల్డర్ ప్రమోటర్ ఎవరైతే అప్లికేషన్ పెడతారో, పెట్టినప్పుడు ఫస్ట్ ఇది ఏ రోజు స్టార్ట్ చేస్తున్నాం, what is the ending date, starting date and ending date రెండు కూడా అప్లికేషన్లో చెప్పేస్తారు. ఈ ఎండింగ్ డేట్ దాటి ఏ రోజైనా ఒక 6 నెలలు సంవత్సరము అనేది ఒకవేళ దాటితే, అసలు డేట్ దాటి ఒక రోజైనా సరే RERA యాక్చువల్గా వాటిని చాలా సీరియస్గా తీసుకుంటుంది. వెరీ ఎక్సెప్షనల్ కేసు అంటే ఇట్లా మొన్న కోవిడ్ వచ్చినప్పుడు టైంలో అటువంటి దాంట్లో తప్ప అసలు యాక్చువల్గా వాళ్ళకు ప్రాజెక్టుకు ఎక్స్టెన్షన్ ఇవ్వదు. అయినా ఒకవేళ రీజనబుల్గా ఏదైనా వాళ్ళు కరెక్ట్గా చెప్పగలిగితే బిల్డరు వాళ్ళకున్న రీజన్స్ ఉన్నప్పుడు RERA అథారిటీకి కరెక్ట్గా ఉన్నప్పుడు ఒక 3 నెలలు 4 నెలలు ఇస్తారు. కానీ అది ఏం చేసినా ఒక సంవత్సరం కంటే ఎక్కువ ఎక్స్టెన్షన్ అయితే ఇవ్వరు. అది ఇవ్వడానికి కూడా లేదు, చట్టం కూడా లేదు. ఒక 1 ఇయర్ ఎక్స్టెన్షన్ ఇవ్వగలుగుతారు. సో 1 ఇయర్ ఎక్స్టెన్షన్ ఇస్తే ఎట్ the most project అక్కడి నుంచి ఒక 1 ఇయర్ వరకు లేట్ కావచ్చు, అది విత్ RERA పర్మిషన్తోనే. ఒకవేళ ప్రాజెక్ట్ లేట్ చేస్తున్నారు అని అంటే ఎవ్రీ స్టేజ్ వాళ్ళు ఫస్ట్ ఒక బిల్డర్ ఏం చేస్తాడంటే తాను అపార్ట్మెంట్స్ అమ్మేప్పుడే ఎవరైతే నువ్వు ఇప్పుడు అగ్రిమెంట్ ఆఫ్ సేల్ చేసుకుంటారో అప్పుడే ఒక షెడ్యూల్ ఆఫ్ కన్స్ట్రక్షన్ ఒక షెడ్యూల్ ఇస్తాడు. ఆ షెడ్యూల్ని మనం ఏం చేసుకోవాలంటే వాటిని అన్నింటినీ చూసుకోవాలి. అంటే ఫస్ట్ స్లాబ్ ఎన్ని రోజుల్లో పడుతుంది, సెకండ్ ఫ్లోర్ది స్లాబ్ ఎప్పుడు, థర్డ్ ఫ్లోర్ స్లాబ్ ఎప్పుడు, బ్రిక్ వర్క్ ఎప్పుడు అవుతుంది, లోపల ప్లంబింగ్ వర్క్ ఎప్పుడు అవుతుంది, ఇవన్నీ కూడా వాళ్ళు యాక్చువల్గా ఒక షెడ్యూల్, డేట్స్ ఆఫ్ షెడ్యూల్ ఇస్తారు. వాటన్నిటిని చూసుకొని ఆ దాంట్లో ఏవైనా ఫస్ట్ 3-4 స్టేజెస్లో లేట్ అవుతుంటేనే ఆ పాటికే యాక్చువల్గా ఎవరైతే బయ్యర్స్ అందరు ఉంటారో వీళ్ళందరూ కూడా పోయి వాళ్ళు అడగాల్సిన అవసరం ఉంది. అడిగి లేదా RERA దృష్టికన్నా తీసుకుపోవాలి. RERA కేసు వేయాల్సిన అవసరం లేదు, కానీ RERA దృష్టికి ఇది ఇప్పుడు ఉంది, ఇప్పటికే 6 నెలలు లేట్ అయిపోయింది ఈ స్టేజ్ దాటి, అంటే ఇక్కడ నుంచి ఇంకా కనుక్కుంటూ పోయినా అని వాళ్ళు కరెక్ట్ టైంకి ప్రాజెక్ట్ కంప్లీట్ చేయలేరు అని అనిపించినప్పుడు RERA దృష్టికి తీసుకొని పోవాల్సిన అవసరం ఉంది. అప్పుడు RERA వాళ్ళని పిలిపించి బిల్డర్స్కి చెప్తుంది.